All welcome to Manchivadu YouTube channel. ఇది మా gurazala, Palnadu జిల్లా, gurazala మండలం, gurazalatown అన్నమాట. ఇక్కడ మెయిన్ రోడ్డు పైన డ్రైనేజ్ అనేది పొంగి పొర్లిపోయి చాలా ఇబ్బందికరంగా ఉందన్నమాట. నిత్యం ఇదే రోడ్లో ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, ఆఫ్ కోర్స్ అప్పుడప్పుడు ఎమ్మెల్యే గారు కూడా వస్తూ ఉంటారు. సుమారు గత సంవత్సరం నుండి ఇలానే వస్తూ ఉన్నాయన్నమాట డ్రైనేజ్ అనేది. మీకు నేను క్లియర్గా చూపిస్తాను. దయచేసి ఈ సమస్యని ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళిపోయి పరిష్కరిస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అలానే దండివాగు దగ్గర ఉన్న బ్రిడ్జి దగ్గర కూడా కొన్ని గుంటలు అయితే ఉన్నాయి. గురజాల్లో ఉన్న కొన్ని గుంటలను అయితే మంచిగా రిపేర్ చేశారు. ఇంకా కొన్ని గురజాల్లో కొన్ని చోట్ల గుంటలు అయితే ఉన్నాయి, వాటిని కూడా రిపేర్ చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్ లక్ష మొక్కలు నాటి వాటిని సంరక్షించడం కోసం, సమాజంలో దేశానికి సమాజానికి ఉపయోగపడే ఛానల్ కాబట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you friends. ఇక్కడ గుంటలు కూడా ఉన్నాయన్నమాట. దండివాగు బ్రిడ్జి వైపు గుంటలు అనమాట. మీకు బ్రిడ్జి దగ్గర కూడా ఉన్నాయి, కొంచెం ప్రమాదకరంగా ఉన్నాయి, మీకు నేను చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ కూడా గుంటలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది దండివాగు బ్రిడ్జ్ అనమాట. చూడండి, ఇక్కడ గుంటలు ఉన్నాయి, తెలియని వాళ్ళు. ఇది దండివాగు బ్రిడ్జి. ఇక్కడ ఫుట్పాత్ నడవటానికంటే సరిగ్గా ఏం లేదు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని ఉన్నాయి అన్నమాట గుంటలు. టూ వీలర్స్ వాళ్ళకి కొంచెం ప్రమాదకరం అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఫుట్పాత్ బాగాలేదు, జస్ట్ మైనర్ రిపేర్స్ రిపేర్సే. ఇక్కడ చూడండి, ఇక్కడ బాగా గుంట ఉంది. సో ఇది ప్రమాదకరం, చాలా ప్రమాదకరం. అటు కూడా ఉందన్నమాట. టూ వీలర్ వాళ్ళకి చాలా ప్రమాదం, ఇబ్బందికరంగా ఉంది. సో రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్లో అయితే రిపేర్స్ అయితే చేశారు. మేబీ ఇదేమో మర్చిపోయారో నాకైతే ఐడియా లేదు. సో అక్కడ కూడా చూడండి, చాలా పెద్ద గుంట అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇవి కొంచెం ప్రమాదకరం అని మనం చెప్పవచ్చు. తెలియని వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇక్కడ పడిపోతారు. సో నా ఇంటెన్షన్ గవర్నమెంట్కి చెడ్డ పేరు తీసుకురావాలని కాదండి. అధికారులకి సమస్యని మనం తీసుకువెళ్ళిపోయి సమస్యని పరిష్కరించడం కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీన్ని మళ్ళీ నెగిటివ్గా తీసుకొని నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. చూడండి గుంటలు, ఇది బ్రిడ్జ్ అన్నమాట. ఇది దండివాగు.